Praise the Lord, hallelujah. ప్రభు యొక్క అనే అంశములో నుంచి ఒక 5-10 నిమిషాలు ఒక చిన్న ఆలోచనను పంచుకోవటానికి దేవుడు తన ఉచితమైన కృపను ఈ ఉదయకాలమున ఇచ్చి ఉన్నాడు. ఇది మరి ఆగస్టు దగ్గర దగ్గరికి 21వ తారీఖు మరి 2025 గురువారం సజీవుల లెక్కలో దేవుడు మనల్ని ఉంచి ఉన్నాడు. గడిచిన రాత్రి ప్రయాణ రీత్యా మరి లైవ్ అందించలేకపోయి ఉన్నాను. ఆయనను కృపచేత ఉదయకాలమున ఇర్మియా గ్రంథం 27వ అధ్యాయము 22వ వచనమును చదివినప్పుడు, ఆ ఉపకరణములు బాబిలోనికి కొనిపోబడెను, ఆ బబులోనికి కొనిపోబడిన ఉపకరణములన్నిటినీ నేను మరలా తిరిగి తెప్పింతును, ఇదే యెహోవా వాక్కు. యెహోవా మందిరము యొక్క ఉపకరణములన్నీ బబులోనికి కొనిపోబడటము మనం దానియేలు గ్రంథం 5వ అధ్యాయములో చూడగలుగుతున్నాం. ఆ ఉపకరణములన్నిటిలో మద్యమును పోసి మరి నెబుకద్నెజరు రాజు దానిలో మద్యమును త్రాగటము, ఆయన ఒక విందును ఏర్పాటు చేసుకోవటం అనేది ఒక చక్కని నీడ. ఈరోజు ఆ మందిరములోని ఉపకరణములు ఎవరో కాదు కానీ అవి మానవ పాత్రలైన దేవుని యొక్క బిడ్డలు. దేవుని యొక్క బిడ్డలు గడిచిన 6000 సంవత్సరాలుగా బబులోనులో చెరలోనికి వెళ్ళిపోయి ఉన్నారు. 6000 సంవత్సరాల తర్వాత తిరిగి ఆ ఉపకరణములన్నిటినీ దేవుడు తిరిగి సన్సెట్ పర్వతం మీదకి థియోఫనీలను తీసుకొచ్చినాడు. అనగా ఆ ఉపకరణములన్నిటినీ రిటర్న్ బ్యాక్. 6000 సంవత్సరాలుగా దేవుని ఏదేను అనబడిన దేవుని యొక్క కుటుంబీకులమైన మనం సాతాను యొక్క చెరలోనికి సంఘము కొనిపోబడినది. హక్కుపత్రములన్నీ పోగొట్టుకొని టైటిల్ డీడ్, మన అబ్స్ట్రాక్ట్ డీడ్ మనం పోగొట్టుకున్నాం. ఆదాముకి ఇవ్వబడిన అధికారం, అవ్వకి ఇవ్వబడిన అధికారము సాతానుకు తాకట్టు పెట్టినప్పుడు తిరిగి మనల్ని తిరిగి పునరుద్భవించడానికి, పునరుద్ధానం చేయటానికి పునరుద్ధరించుటకు తిరిగి ఈ కాలములో దేవుడు ఒక వర్తమానము ద్వారా ఒక కడబోర శబ్దం, ఒక దేవుని బోర, ఒక ఆర్భాటపు శక్తితో ఒక వర్తమానము, 7 సీల్స్ పవర్, 7 ముద్రల అధికారముతో తిరిగి మనల్ని ఆ నిత్య వైభవమునకు ఏ పాత్రలైతే నెబుకద్నెజరు తీసుకొని పోయి ద్రాక్షారసముతో విందు చేసుకొని ఆ బబులోను సామ్రాజ్యం అంతటిలో ఒక గొప్ప విందు చేశాడో, అప్పుడు మేనే మేనే టేకల్ ఉపార్సిన్, నీ రాజ్యము నీ దగ్గర నుంచి తీసివేయబడుతుందని ఆ రాజును చంపి దేవుడు అన్యజనుల కాలములను చూడగలుగుతాడు. పారసీకులు ఇలాగ చూసినప్పుడు ప్రతిసారి చెరలోనికి వెళుతున్న మనల్ని, దేవుడు బంధించబడుతున్న మనల్ని లేవికాండం 25 అధ్యాయం, నిర్గమకాండం 21 అధ్యాయం ప్రకారం 7 సంవత్సరముల తర్వాత విడుదల పరిచర్య అనేది జరగాలి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ నీడలే. మనం ప్రతిసారి చెరలోనికి వెళ్ళటం, ఇజ్రాయేల్ ప్రజల చెరలోనికి వెళ్ళి రావటము, అది 4000 సంవత్సరాల చరిత్ర. ఇప్పుడు వధువు 2000 సంవత్సరాల్లో ఆమె కూడా చెరలోకి వెళ్ళిపోయినది. టోటల్గా ఇటు ఇజ్రాయేలీలు అన్యజనులు అబద్ధ బోధలోనికి వెళ్ళిపోవటం, మన ఉపకరణములన్నీ కూడా తాకట్టు కొట్టులోనికి వెళ్ళటం, మరణం అనేది రావటం అనేది మన కుటుంబాలలో మనం ఇప్పుడు దాకా చూస్తున్న ప్రపంచము యొక్క సృష్టి చరిత్ర 6000 సంవత్సరాలు. ఈ 6000 సంవత్సరముల తర్వాత యిర్మీయా ఏదైతే ప్రవచనం బోధించాడో ఆ ప్రవచనము మన కళ్ళ ముందు నెరవేరినది. అదే సన్సెట్ పర్వతం మీద ఆ ఉపకరణములన్నింటినీ దేవుడు తీసుకొని వచ్చాడు. ఉపకరణములు నేను తిరిగి తీసుకొని రప్పించెదను. ఉపకరణములు అనగా థియోఫనీ దేహాలు. మన దేహాలను సాతానుడు ఏం చేశాడంటే మద్యము పోసుకొని మనలో తాగాడు. మహావేశ్య మద్యము పోసుకొని తాగినది నికోలాయితుల బోధ, బిలాము బోధ, యెజెబెలు బోధ, సాతానుని యొక్క ఏదేను చేసి మహావేశ్య త్రిత్వ సిద్ధాంతముల చేత మన కుటుంబాలను అతలాకుతలము చేసిన బోధే మహావేశ్య యొక్క బోధ. ప్రకటన 17వ అధ్యాయం, ప్రకటన 13వ అధ్యాయం, ప్రకటన 18వ అధ్యాయం. బబులోను కూలిపోయిను, బబులోను కూలిపోయిను. ఆ బబులోను ఎప్పుడు కూలిపోయిందంటే 7వ దూత బోర ఊదుతున్నప్పుడు బబులోను కూలిపోయింది.
ఏడవ దూత ఎవరయ్యా అంటే ఈ కాలములో పంపబడిన దేవుని కుడి చేతిలో ఏడవ అధికారము, ఏడవ కొమ్ము, ఏడవ కన్ను, ఏడవ నక్షత్రం, ఏడవ దూత, ఏడవ బోరనిచ్చి ఆయనను దేవుడే పంపాడు. సంఘములన్నిటిలో ఈ వాక్య పరిచర్య మలాకి 4:5-6గా ఆయనను దేవుడు ఎత్తిపట్టి ఆయనను ఈ ప్రపంచ దేశాలు నాశనం కాక మునుపు నేను ఏలియాను ఎందుకు పంపిస్తున్నానంటే ఈ చెరలో నుంచి మన కుటుంబాలను విడిపించే ఒక పరిచర్య, తాకట్టు పెట్టబడిన కుటుంబాలన్నిటిని విడిపించే ఒక పరిచర్య, ఓ బంధకములన్నిటిలో నుంచి విడిపించే ఒక పరిచర్య. ఇదిగో ఒక కడబూర శబ్దం, ఒక కంటి రెప్ప కాలంలో ఈ అద్భుతాలన్నీ జరగబోతున్నాయి. ఇవన్నీ ఎప్పుడయ్యా అంటే ఈ 18 ప్రకటన, 13 ప్రకటన, 17 ప్రకటన అధ్యాయాలలో ఉన్న మర్మములను, ఆ మహావేశ్య దానికి కలగబోయే దుర్గతిని ప్రకటించిన ఏకైక వ్యక్తి మన విలియం మ్యారియన్ బ్రన్హామ్ అనే ఏడవ దూత. ప్రకటన గ్రంథము 20 అధ్యాయంలో చూసినప్పుడు, 21 అధ్యాయంలో చూసినప్పుడు 7 తెగుళ్ల చేత కలిపిన పాత్రలు ఉన్నాయి. 7 దూతల్లో ఒకడు వచ్చి ఆ యొక్క బబులోనుకు కలగబోయే దుర్గతిని చూపించిన అదే దేవుడు పెళ్లి కుమార్తెను కూడా చూపిస్తున్నాడు. అంటే పెళ్లి కుమార్తె ఆ బబులోనులో నుంచి ఆ ఉపకరణములు, పెళ్లి కుమార్తెగా ఉన్న సభ్యులందరూ, ఉపకరణములందరూ విడిపించబడ్డారు. మహోద్రేకముతో కూడిన ఆమె మధ్యములో నుంచి మన కుటుంబాలు మాత్రమే విడిపించబడ్డాయి. తాకట్టుకొట్లో నుంచి మన దేహాలు విడిపించబడ్డాయి. మరణములో నుంచి మన దేహాలు విడిపించబడ్డాయి. అక్షయ దేహాలతో 1963లో థియోఫనీలతో అంతి గొప్ప మేఘముగా, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించగాని ఏదైతే పౌలు మాట్లాడాడో, అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 9వ వచనంలో ఏ మేఘంతో అయితే దేవుడు వెళ్ళాడో అదే మేఘంతో 1963 ఫిబ్రవరి 2న ప్రకటన గ్రంథం 10వ అధ్యాయము నెరవేర్పు దిశగా ఆయన సన్సెట్ మహాపర్వతం మీదకి గొప్ప పరివారంతో దిగొచ్చాడు. ఆ గొప్ప మేఘమే పరిశుద్ధుల యొక్క మహిమ గల దేహాలు, అవియే ఉపకరణములు. 6000 సంవత్సరాలుగా మనమందరము దేవుని ఎన్నికలో, దేవుని వెనుక భాగములో ఆలోచనలో ఉన్న మనం, ఏదేనులోనికి ఉండవలసిన మనము దేవుని ఏదేను సాతాను ఏదేనుగా మారి సాతాను యొక్క తాకట్టు కొట్టులోనికి వెళ్ళిన మన దేహాలన్నిటిని విమోచించి ప్రకటన గ్రంథము 20 అధ్యాయం ప్రకారం గ్రంథములు తెరవబడెను, చిన్న పుస్తకం తెరవబడెను. ఆ చిన్న పుస్తకములో పేరు కలిగిన మనందరి దేహాలను ఆయన విడిపించాడు. ఉపకరణములన్నిటినీ బబులోన్లో నుంచి, సాతాను చెరలో నుంచి విడిపించి 1963లో మనల్ని ఆయన మహిమ దేహాలతో తిరిగి మన ఉపకరణములన్నిటినీ బయటికి తీసుకొని వచ్చాడు. ఇది ఎంత అద్భుతం ప్రియులారా.
యిర్మీయా గ్రంథము, దానియేలు గ్రంథము, చెరలోనికి వెళ్ళటము, ఉపకరణములన్నిటినీ నెబుకద్నెజరు చేతిలోనికి వెళ్ళి ఆ బబులోను దేనికి సాదృశ్యంగా ఉందంటే మహావేశ్య అయిన సంఘశాఖకి సాదృశ్యంగా ఉన్నది. డినామినేషన్ బోధలు, డినామినేషన్ ఆచారాల్లో, డినామినేషన్ యొక్క కుల పద్ధతుల్లో, మత పద్ధతుల్లో, నికోలైతుల బోధలో, బిలాం బోధలో, యెజెబెలు బోధలో బంధించబడిన మన ఉపకరణాలు, మద్యము సీసాల మద్యముతో నింపబడిన మన ఉపకరణం తిరిగి వాటిని బాగు చేసి విడిపించి మన ఉపకరణములన్నిటినీ అనగా మన థియోఫనీ దేహములను ఆయన 1963లో మన గోయలుగా వచ్చి మనల్ని విడిపించిన విమోచన కథే టోటల్ విశ్వ ప్రణాళిక అయిన విమోచన ప్రణాళిక కథ. విమోచన ప్రణాళిక కథలో మనం తాకట్టులోనికి వెళ్ళాం. 6000 సంవత్సరాలుగా సాతాను యొక్క ఏదేనులోనికి వెళ్ళిపోయిన మనందరిని తిరిగి బాబులోన్ నుంచి విడిపించి, నేను బబులోన్లో నుంచి ఆ ఉపకరణములన్నిటినీ విడిపించేదనని యిర్మీయాతో ఏదైతే చెప్పాడో యిర్మీయా గ్రంథం 27 అధ్యాయం 22వ వచనం నేడు మన వినికిడిలో అది నెరవేరింది. త్రూ సన్సెట్ పర్వతం, through Revelation 10, through mighty angel ministry. బలిష్ఠుడైన వేరొక దూతగా మేఘం ధరించుకొని రావటం అంటే ఉపకరణములన్నిటితో. What is the ఉపకరణములు? What is the vessels? ఆ ఉపకరణములే మానవ దేహములైన థియోఫనీలు. థియో అనగా దేవుని వాక్య దేహములు. దేవుని వాక్య దేహములతో మనము 1963లో తిరిగి విడిపించబడ్డాం. కాబట్టి ఈ మర్మములన్నీ మనకు బోధించుటకే ఏడవ దూతను మన కాలానికి దేవుడు పంపాడు. కాబట్టి ఇది చివరి కాల వర్తమానం. దీన్ని ప్రతి ఒక్కరూ ఎన్నికలో ఉన్న మీరు స్వీకరించండి. ఆ దేవుని మహాకృపను పొందుకోండి. Have a nice day. దేవుడు అత్యధికముగా మన కుటుంబాలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక, సమృద్ధిగా బలపరచునుగాక. Thank you all. May God be with you. Amen.